ఎస్సీ వర్గీకరణ చేయడానికి కేంద్రంపై ఒత్తిడి తెచ్చేందుకు సీఎం కేసీఆర్ అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకువెళ్లడంలో ఆలస్యం చేయడాన్ని నిరసిస్తూ MRPS పిలుపు మేరకు మహబూబ్ నగర్ MRPS ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం చేపట్టారు. అయితే పోలీసులు వారిని మధ్యలోనే నిలిపివేయడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం కలెక్టర్ను కలిసి వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకుడు కావలి కృష్ణయ్యతో పాటు రాష్ట్ర ప్రచార కార్యదర్శి గుడిసె పెంటయ్య, ఎంఎస్ఎఫ్ డివిజన్ నాయకులు నాగేష్, కాంగ్రెస్ నాయకులు ఒబేదుల్లా కోత్వాల్ మరియు మక్తల్ మండల కార్యదర్శి కర్ణి బాలరాజ్ పాల్గొన్నారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. పోలీసుల జయం, పోలీసుల జులం.
అధికారులు మమ్మల్ని ముందుకు రానియకపోవడం, అదేవిధంగా రాజకీయ నాయకులు కూడా ఒక పది నిమిషాలు వస్తారు, వాళ్ళని కూడా రానియకుండా ఇబ్బంది గురి చేస్తున్నారు. కాబట్టి మేము అనుకున్నది ఏదైతే ఎస్సీలను ఏబీసీలుగా విభజించే విషయం న్యాయమైంది, ధర్మమైంది. ఈ దానికి అన్ని రాజకీయ పార్టీలు సపోర్ట్ చేస్తున్నాయి. కాబట్టి కనీసం ప్రభుత్వం ఇప్పటికైనా ఇప్పుడు ఉన్నటువంటి మన కేసీఆర్ గారు అఖిలపక్షాన్ని తీసుకెళ్లి కేంద్రంపై ఒత్తిడి తెచ్చి ఎస్సీలను ఏబీసీలుగా విభజించే విధంగా కనీసం ఆయన ఆయన ఒక మాట మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఇది ప్రధానమైన డిమాండ్ మాది.
అన్ని రాజకీయ పార్టీల నాయకులారా, ఈరోజు ఏదైతే కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం చేసినామో దానికి కేసీఆర్ ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి మాదిగల ఏదైతే ఆకాంక్ష ఉందో ఎస్సీ వర్గీకరణ కొరకు ఇరవై నాలుగేళ్ల నుంచి పోరాటం చేస్తున్నా కూడా మరి ఈ ప్రాంతంలో తెలంగాణ ముఖ్యమంత్రి దొర కేసీఆర్ మరి మాదిగల పైన చాలా వివక్ష చూపిస్తున్నాడు. తప్పకుండా మాదిగలము ఎప్పుడో ఒక రోజు బుద్ధి చెప్పే విధానం వస్తుంది. తప్పకుండా ఈ యొక్క సమావేశంలో అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకుపోయి ఏబిసిడి వర్గీకరణ తక్షణమే చేసే విధంగా ఏర్పాటు చేయాలని మేము కోరుతున్నాం. మరి అనే అన్ని జిల్లాల్లో కూడా కలెక్టరేట్ కార్యక్రమ కార్యాలయం ముందు మరి పోలీసు వాళ్ళ ముందర నిర్భయంగా మరి MRPS కార్యకర్తల్ని నిర్బంధించి మరి మాకు అనుమతి లేకుండా కేసీఆర్ ప్రవర్తిస్తున్న ప్రవర్తిస్తున్నాడు కాబట్టి తప్పకుండా ఈ ప్రభుత్వానికి మాదిగలు బుద్ధి చెప్పే విధంగా వివరిస్తామని కోరుకుంటూ మరి ఈ యొక్క మా కార్యక్రమంలో మరి అన్ని కాంగ్రెసు, బీజేపీ, కమ్యూనిస్టు పార్టీలు, అన్ని కుల సంఘాలు కూడా ఎంఆర్పిఎస్కి ఈరోజు సంపూర్ణంగా కలెక్టరేట్ కార్యాలయంకు ముట్టడికి సంపూర్ణంగా మద్దతు చెప్పిన అందరికీ కూడా MRPS తరఫున అందరికీ కూడా ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ మరి మిత్రమా కేసీఆర్ తప్పకుండా మాదిగల ఆకాంక్షని మరి ఏబిసిడి వర్గీకరణ దిశగా చేయాలని మేము కోరుకుంటున్నాం.